హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. చూడండి, నా యొక్క మిరప పైరు ఎక్కడ కూడా వైరస్ అనేది లేదు, గుబ్బ ముడత అనేది లేదు, విల్టు సమస్య అనేది లేనే లేదు. చాలా ఫ్లవరింగ్ మీద నిగినిగిలాడుతూ ఉన్నది. నేను చెప్పినట్టు ఫాలో కాండి, మీ మిరప తోటలో కూడా నాది ఉన్నట్టే కంపల్సరీగా ఉంటుంది. ఇప్పుడు విల్టు సమస్య బాగా వస్తుంది, వర్షాలు కురుస్తూ ఉన్నవి ఆంధ్ర తెలంగాణలో. వేరు కుళ్ళుడు, రూట్ డెవలప్మెంట్ కావట్లేదు, వేసిన మొక్క వేసినట్టే ఉంది, ఏం చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నారు కదా. సో వాళ్ళ కొరకు ఈ టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది అమృత మంచిగా చూపించు. టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది అమృత. ఈ అమృత వేరు కొల్లుడికి, అలాగే రూట్ డెవలప్మెంట్కి, కొమ్మ కుళ్ళుడికి, పైన ఇప్పుడు కొమ్మ కుళ్ళుడు కూడా మనకి అటాక్ అవుతుంది. వర్షాలు పడి ఆ వెదర్ క్లైమేట్ బాగాలేకపోవడం వలన కొమ్మ కుళ్ళుడు బాగా వస్తుంది. సో దానికి ఈ అమృత అనేది ఎకరానికి 1200 రూపాయలు, లీటర్ వచ్చేసరికి 1200. ఇది దేంట్లోనైనా ఏదైనా ఎరువు కట్ట అంటే మందు కట్ట, బలం కట్టలో కలిపి చల్లుకోండి. ఓపిక ఉంటే మొదళ్ళల్లో పోసుకోండి. తర్వాత ఎలాంటి ఇది వాడిన ప్రతి రైతులది అద్భుతంగా రిజల్ట్ అయితే బాగా పనిచేస్తుంది. ఒక్కసారి వాడి చూడండి మీరు. అంటే ఇది బయో ఫర్టిలైజరు, టిలేజ్ ఆర్గానిక్ వాళ్ళది అమృత. తర్వాత గుబ్బ ముడతలు బాగా వస్తున్నవి అండ్ జెమినీ వైరస్ వస్తూ ఉన్నవి అని చెప్పి అడిగారు కదా. సో దాని కొరకు నేను అకిరాను అండ్ డిసైడ్, సో ధనుక కంపెనీ డిసైడ్, అగ్రిషన్ వాళ్ళది ఈ అకిరాన్ 250 ml. ఈ అకిరాన్ 1000 రూపాయలు పడుతుంది దీని యొక్క ప్రైజు. ఇది తెచ్చి స్ప్రే చేయండి. మీ మిరప పంటలో వైరస్ ఉంటే నన్ను అడగండి. సో మళ్ళీ వైరస్ మొక్కలు కానీ గజ్జి ముడతలు కానీ ఏదైనా కనబడితే అడగండి. అగ్రిషైన్ వారి అకిరాను ఇది ముడతకి, దోమకి, వైరస్కి, నల్లికి, పురుగుకి పనిచేస్తుంది. టిలేజ్ ఆర్గానిక్ వాళ్ళది అమృతనేమో మనకు వేరుకుళ్ళుడు, కొమ్మకుళ్ళుడు, కాండం కుళ్ళుడు, బూస్తెగుళ్లకు పనిచేస్తుంది. సో మీ సమస్యలు ఏదైనా ఉంటే ఇవి రెండు వాడుకోండి. సో ఒకవేళ నల్ల తామ్ర పురుగులు కనిపిస్తే, నల్ల తామర కానీ ఎర్ర నల్లి కనిపిస్తే అగ్రిషన్ వాళ్ళది నెక్సన్ వాడుకోండి. నల్ల తామరకి చాలా బాగా ఎక్సలెంట్ పనిచేస్తుంది అన్నమాట అది. సో వాడుకోండి, మీ తోటను కూడా నా తోట లెక్క మార్చుకోండి అండి. సో బాయ్, ధన్యవాదాలు.